నమస్తే, గుడ్ మార్నింగ్. ఉదండాపూర్ నిర్వాసితుడి ఆత్మహత్యాయత్నం. జడ్చర్లలో నిర్వాసితుల భిక్షాటనను అడ్డుకున్న పోలీసులు, ఒంటిపై పెట్రోల్ పోసుకున్న రైతు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మిస్తున్న ఉదండాపూర్ రిజర్వాయర్ భూ నిర్వాసితులు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బుధవారం రైతు ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య యత్నానికి ప్రతిపాదించాడు. ఉదండాపూర్కు చెందిన భూ నిర్వాసితులు భిక్షాటనతో తమ నిరసన తెలియజేసేందుకు జడ్చర్ల పట్టణం కారమ్మపేటలోని ప్రభుత్వ అతిథి గృహం వద్దకు చేరుకున్నారు. విషయం తెలుసుకున్న జడ్చర్ల సిఐ కమలాకర్ పోలీసు బృందంతో అక్కడికి చేరుకొని వారిని అడ్డుకున్నారు. భిక్షాటనకు అనుమతి లేదని నిరసన కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవాలని సూచించారు. గురువారం రిజర్వాయర్ వద్దకు ఆర్డీఓ వచ్చి చర్చిస్తారని వారికి విన్నవించారు. అయితే నిర్వాసితులు, రైతులు తాము భిక్షాటన చేసి తీరుతామని పట్టుబట్టారు. దీనికి పోలీసులు ఒప్పుకోకపోవడంతో మల్లయ్య అనే రైతు తన వెంట తెచ్చుకున్న పెట్రోల్ని ఒంటిపై పోసుకొని ఆత్మహత్య యత్నానికి యత్నించాడు. ఇది గమనించిన పోలీసులు అతనిని అడ్డుకున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. తప్పనిసరి పరిస్థితుల్లో పోలీసులు స్టేషన్ వరకు నిరసన ర్యాలీకి అనుమతి ఇచ్చారు. ర్యాలీగా పోలీస్ స్టేషన్కు చేరుకున్న భూ నిర్వాసితులు డీఎస్పీ వెంకటేశ్వర్లకు వినతిపత్రం సమర్పించారు. తమకు భిక్షాటన అనుమతి ఇవ్వాలని కోరగా భిక్షాటనకు అనుమతి ఇవ్వమని డీఎస్పీ కరాఖండిగా చెప్పడంతో భూ నిర్వాసితులు వాగ్యుద్ధానికి దిగారు. అనుమతి లేకున్నా తమ భిక్షాటన చేసి తిరుగుతామని వాదించారు. ఇది ఇలా ఉంటే పట్టణంలో ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవాలు పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి భూ నిర్వాసితుల సమస్యపై స్పందించారు. నిర్వాసితులకు అండగా ఉంటానని ప్రకటించారు. సరే, ఇంతవరకు బాగానే ఉంది. గతంలో బీఆర్ఎస్ తప్పు చేసింది అని చెప్పేసి ఉద్దేశంతో ఇప్పుడు కాంగ్రెస్కు ఓటేసిండ్రు ప్రజలు. రైతులను భిక్షమెత్తుకునే పరిస్థితికి తీసుకొచ్చింది ఎవరు? రాజకీయ నాయకుల, అధికారుల? ఈ పాపానికి 100కు 100% జడ్చర్ల మాజీ ఎంఆర్ఓ లక్ష్మీనారాయణకి పాపం కన్ఫామ్గా అంటుకుంటుంది. ఆ రోజు తను నిష్పక్షపాతంగా ఉండి రైతుల పక్షాన ఉండి రైతులకు న్యాయం చేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని చెప్పేసి పలువురు అంటున్నారు. అంతేకాదు, రకరకాల సమస్యలు జడ్చర్ల నియోజకవర్గంలో ప్రభుత్వ స్థలాలు, భూములు ఉన్నవి లేనివి లేని ఉన్నట్లు క్రియేట్ కావడానికి అప్పుడు ఉన్న ఎంఆర్ఓ లక్ష్మీనారాయణ కారణమని పలుసార్లు ప్రస్తుత శాసనసభ్యుడు అనిరుద్ రెడ్డి గారు అనడం చాలా విశేషం. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఏదో ఒకటి చేయండి. ఇప్పుడు మీరు ఇచ్చే కాంపోజిషన్తో అదే డబ్బులు మీ దగ్గరే పెట్టుకొని పొలానికి పొలం, ఇల్లుకు ఇల్లు ఇప్పించే స్థాయి వస్తుందా? కొన్న జడ్చర్ల నియోజకవర్గంలో కొనే పరిస్థితులు ఉన్నాయా అనేది నాయకులు తెలుసుకోవాలి. త్వరితగతిన ఉదండాపూర్ నిర్వాసితులకు న్యాయం చేయాలి. అలాగే సంఘీభావం తెలపడానికి, మద్దతు తెలపడానికి వచ్చిన భాజపా పార్లమెంటు సభ్యురాలు, mahabubnagar పార్లమెంటు సభ్యురాలు కూడా మా ప్రశ్న ఏంటి అంటే, మీరు పార్లమెంట్లో ఈ సమస్యను ఎందుకు ప్రస్తావించలేదు? కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఏమైనా నిధులు ఇప్పించే ప్రయత్నం ఎందుకు చేయలేదని మేము ప్రశ్నిస్తున్నాం, రైతుల పక్షాన ప్రశ్నిస్తున్నాము. రైతు అనేవాడు ఈనాడు పండించకపోతే మన నోట్లోకి ముద్ద వెళ్ళదు. ఇప్పుడు ఉన్నత వర్గాలుగా ఉండి లేదంటే ఉద్యోగాలు చేసి వ్యాపారస్తులుగా ఎక్కడెక్కడ ఉన్నా కానీ ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సమయంలో మన ఫోర్ ఫాదర్స్ అంటే మన తాతలు ముత్తాతలు నాయనలు ఎవరో ఒకరు వ్యవసాయదారులే ఉన్నారు.
సార్, మేము కూడా ఇబ్బంది అయితే
ఈ విషయాన్ని మనం మర్చిపోయి ఉండడం అనేది చాలా శోచనీయం. ఇప్పటికైనా ప్రభుత్వాలు రైతులను ప్రజలను ఓటు బ్యాంకులుగా చూడకుండా ఆ ప్రాజెక్టు అవసరమే, పాలమూరుకు నీళ్ళు అవసరమే, కానీ అక్కడ సర్వం కోల్పోతున్న రైతులకు ప్రభుత్వం న్యాయం చేయడం కూడా చాలా అవసరం. ఈ విషయం దృష్టిలో పెట్టుకొని పెరుగుతున్న రేట్ల దృష్ట్యా, అంటే బయట భూములకు పొలాలకు పెరుగుతున్న రేట్ల దృష్ట్యా వాళ్లకు తగు న్యాయం చేసి త్వరితగతిన ఈ సమస్యకు పరిష్కారం చూపించాలని, ఇది రాజకీయ రంగు పులుముకున్న ఊసరవిల్లులాగా సంవత్సరాలు సంవత్సరాలు గడవద్దు. లేని పక్షంలో వెంటనే జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లో రైతులు ప్రజలు తమ నిరసనను ఓటు రూపంలో తప్పక తెలియజేస్తారని తెలియజేస్తున్నాను. ఇది ఏ ఒక్క పార్టీకి అనుకూలం కాదు, ఏ ఒక్క పార్టీకి వ్యతిరేకం కాదు. నేను ఒక రైతు బిడ్డగా, ఒక జడ్చర్ల నియోజకవర్గ వ్యక్తిగా, ఒక రిపోర్టర్గా నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అనిరుద్ రెడ్డి గారు, ఇప్పటికైనా మీరు MROలక్ష్మీనారాయణ పైన ఆధారాలతో నిరూపించి తనని అరెస్ట్ చేపిస్తే మీరు చాలా మంచి చేసిన వాళ్ళు అవుతారు. ప్రజలకు మీ మీద ఉన్న ఇంకా అభిప్రాయం కూడా మారుతుంది. ఇప్పుడు మీరు ప్రజల పక్షాన ఉండి ప్రజల పక్షాన పోరాడుతామంటున్నారు, అధికార పక్ష పార్టీలో ఉన్నారు, ఒక రేబల్గా ఉన్నారు, సెన్సేషనల్ వార్తలు చేస్తున్నారు, ముందుకెళ్తున్నారు. ప్రజలు మీకు సహకరించాలంటే ఉదండాపూర్ రైతులకు మీరు ఏదైతే మాట ఇచ్చారో ఎలక్షన్ల ముందులో భట్టి విక్రమార్క గారు పాదయాత్ర సందర్భంగా ఏవైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చమని అడుగుతుర్రు. సరే, రీసర్వే చేయండి, దొంగలను పట్టుకోండి, దొంగలకు శిక్ష వేయండి, కాదనట్లేదు. కానీ నిజమైన రైతు నిర్వాసితులకన్నా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఆల్రెడీ మా హెడేక్ ప్రోగ్రామ్స్ మాకున్నాయి, అవన్నీ చూసుకోవాలా. బయట నుంచి ఫోర్స్ తెచ్చుకొని మరీ ఆ బందోబస్తులు చేసుకుంటున్నాము.
అవి చేసుకోండి సార్. మేము మీకు అయితే డిస్టర్బ్ చేయలేము సార్.
లేదు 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 ధర్నా అంటే నేనే ఒప్పుకోను కదా.
మేమైతే ఎలాంటి మేము మీరు ఒప్పుకోరు అది 100%.
ఇది కూడా వద్దు, ఇది కూడా వద్దు. నేను ఈ రోజు వద్దు, నాకు ఈ రోజు మాత్రమే వద్దు అంటున్నా.
నేను ఎందుకన్నా
నేను రేపు నేను కావాలన్నా ప్రొవైడ్ చేస్తాను, అంతేగాని ఈ రోజు మీరు సడన్గా వస్తే నాకు నా ఇష్యూస్ నాకుంటే, నా ఇబ్బందులు నాకుంటాయి, వద్దు అని చెప్తున్నా.
నేను సార్
అదే పోలీస్ డిపార్ట్మెంట్ రిప్రజెంట్ చేస్తున్నా, not only CI, complete police department తరఫున నేను రిప్రజెంట్ చేస్తున్నా. ఇట్లా సడన్గా ఇట్లా గ్యాదర్ చేసి సడన్గా పోవడం అనేది
సార్ అందరినీ పంపిస్తే మేము 10 మందిని భిక్షాటనలోకి వెళ్తాం.
సార్ 10 మంది పోరు సార్, మొత్తం టెంట్
వద్దు. నేను
అందరినీ పంపిస్తాం సార్, మేము అందరినీ పంపిస్తాం
ఏమంటున్నా భయ్,
సార్.
ఇంటికి.
నేను ఒక మాట చూడు చూడు మీ పేరు శంకరయ్య గౌడ్ సార్.
రేపు మీరు తానా పర్మిషన్ తీసుకున్నాకనే మేము తిరుగుతాం సార్. చక్కెర
నేను ఒక మాట చెప్తున్నా, నేను వద్దు అని నన్ను మాట చెప్తలేదు. ఈ రోజు వద్దు అంటున్నా, వద్దు.
మీకు ఏమన్నా ప్రాబ్లం ఏమన్నా ఏర్పడుతుంది అంటే మేము ఒక 10 మంది పోతాం సార్.
నాకున్న ఇష్యూ ఇప్పుడు నాకు ఒక్క ఇష్యూ ఉండదు, నాకు అర్థం చేసి ఈరోజు ఎన్ని ర్యాలీస్ ఉన్నాయో నాకు తెలుసు. ఆల్రెడీ నేను ఏఆర్ నుంచి
చెప్తాడు ఎక్కడ దాకా వచ్చింది మీ ప్రాసెస్ ఏందనేది చెప్తాడు. మీ సమస్య లేదని ఉంటే మాట్లాడండి, వినండి.
మాట్లాడతాం కానీ మా పని అయితే మేము చేసుకుంటాం. న్యాయం జరిగే వరకు వింటాం సార్.
విన్న తర్వాత మీరు ఏదన్నా ఏం చేయాలనుకుంటే అప్పుడు ఆయనతో మాట్లాడండి.
వారం రోజులు కార్యాచరణ పెట్టుకున్నాము, అదే లెటర్ మీకు పంపిస్తాం సార్.
రేపు వస్తాడు కదా,
వారం రోజుల కార్యాచరణ అని
ఆడికే
ఇప్పుడు మీరు ప్రస్తుతానికి ఏం చేసుకుంటారని నేను అడగట్లేదు. మీరు రేపు పొద్దున ఆడియో గారు వస్తారు, వినండి, నచ్చితే వినండి, లేకపోతే మీ
ఓకే, మంచిది.
ఆడియో సార్ వస్తారు. ఇప్పుడు ఉద్దేశము మీరు ఇష్యూ నేను ఏమంటున్నా, ఇప్పుడు నేను ఏమంటున్నా భయ్, మీ కార్యాచరణ మీరు పెట్టుకున్నట్టున్నారు కదా, నేను దాని గురించి మాట్లాడలేను. నేను మీ దగ్గరికి వస్తున్నాను, వినండి.
ఆడ తిండి కూడా లేకుండా
అయిపోతుంది అంటే ఏం చేస్తాం?